తెలంగాణలోని హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే etela rajender బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా? కరీంనగర్ నుంచి లోక్సభకు పోటీ చేయనున్నారా? అంటే ప్రస్తుతం రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాలను నిశితంగా గమనిస్తే వీటికి అవునని సమాధానాలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఈటల బీజేపీతో అసంతృప్తిగా ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. పార్టీని వీడుతారని చాలా కాలంగా ఊహాగానాలు వినిపిస్తున్నా ఆయన వాటిని కొట్టిపారేశారు. కానీ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో etela rajender తన స్టాండ్ను మార్చుకున్నారని తెలుస్తోంది. ఇటీవల తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన బీజేపీ తరపున గజ్వేల్, హుజూరాబాద్ స్థానాల నుంచి పోటీ చేశారు. కానీ రెండు చోట్ల ఓడిపోయారు. దీంతో ఆయన మెదక్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని భావించారు. అయితే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ను ఓడించేందుకు కాంగ్రెస్ పార్టీ ఈటలకు కరీంనగర్ లోక్సభ టికెట్ ఆఫర్ చేసిందని తెలుస్తోంది. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయన్న చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకుంది. కాబట్టి ఈ స్థానం నుంచి ఈటల వంటి ప్రజాదరణ కలిగిన నాయకుడు పోటీ చేస్తే సులువుగా విజయం సాధించవచ్చని ఆ పార్టీ భావిస్తోంది. అయితే ఈసారి ఆయన కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. కాగా మల్కాజ్గిరి లోక్సభ స్థానం కోసం ఈటల ప్రయత్నిస్తున్నారని, ఇప్పటికే ఆయన తన ప్రణాళికను పార్టీ కేంద్ర నాయకత్వానికి చెప్పారని కూడా వార్తలు వచ్చాయి. అయితే తాను బీజేపీని వేడుతున్నట్టు వస్తున్న వార్తలు అవాస్తవమని, తాను బీజేపీలోనే కొనసాగుతానని ఈటల క్లారిటీ ఇచ్చారు. కానీ తమ నేత బీజేపీలో సంతృప్తిగా లేరని, త్వరలోనే పార్టీని వీడే విషయంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఆయన మద్దతుదారులు మాత్రం గట్టిగానే చెబుతున్నారు. మరి ఆయన బీజేపీలోనే కొనసాగుతారా లేక కాంగ్రెస్ పార్టీలో చేరుతారా అనే విషయం తెలియాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడాల్సిందే. మరి
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.